సింధూర్లో భారత్ సత్తా చాటిన పాక్ కాలబేరానికి వచ్చిన పాక్ సోషల్ మీడియాలో మాత్రం భారత్పై ఏదో విజయం సాధించినట్లుగా బిల్డప్ ఇవ్వడం, మనమే చర్చలకు వచ్చినట్లుగా గ్లోబల్ ప్రచారం చేసుకుంటుంది పాకిస్తాన్. పాకిస్తాన్ ఆయుధాలతో కంటే కూడా అబద్ధాలతోనే యుద్ధం చేస్తుందనే విమర్శలు వెలువెత్తుతున్నాయి. దీనిపై మనతో మాట్లాడేందుకు మిట్టా పార్థసారథి గారు, బీజేపీ మాజీ ఎమ్మెల్యే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. పార్థసారథి గారు నమస్తే అండి. సార్, ఆపరేషన్ సింధూర్తో పాక్ చెప్పు దెబ్బ తిన్నప్పటికీ కూడా పాక్ బుద్ధి అయితే మారడం లేదు. పాక్ ప్రచారం చేసుకుంటుంది, భారత్ను ఏదో చేశామన్నట్టుగా బిల్డప్ చేసుకుంటూ ఉంటుంది. అలాగే ఇంకొన్ని దేశాలు కూడా వాటికి వంత పాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎలా చూడాలి ఈ సోషల్ మీడియా ప్రచారాన్ని?
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. ఎలా చూడాలంటే కేవలం పిచ్చి కుక్క ఎలా చేస్తుందండి? దానికి ఏమన్నా పిచ్చి తగ్గేంత వరకు దానికి రెండు మార్గాలు. ఒకటి, హాస్పిటల్కి తీసుకుపోయినా పిచ్చి తగ్గించాలి, లేకపోతే దండం దశగుణం భవేత్ అనేటువంటి దాంతో కర్రతో అయినా బడితే పూర్తి చేయాలి. ఆ రెండింటితో తప్ప పిచ్చి తగ్గదు. వీళ్ళు మత పిచ్చి, మత ఛాందసవాదము, ఇది పాక్ అనేటువంటి మాట నేను తీసుకోనండి. పాక్లో కూడా అనేక మంది మంచివాళ్ళు ఉంటారు, ఉండకున్నా అంటే వాళ్ళు మనుషులే కాదు. కానీ దురదృష్టం ఇక్కడ ఏంటంటే ఎంతసేపు వాళ్ళు వీళ్ళ యొక్క ఎవరైతే మత ఛాందసవాదులుగా ఉన్నారో వాళ్ళ గురించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ, వాళ్ళకి సంబంధించి వ్యతిరేకంగా పోవడం కానీ చేయలేకుండా ఉన్నారు. ఆ విధమైనటువంటి యొక్క కంట్రోల్ని అక్కడ ఉండేటువంటి యొక్క మిలిటరీ చేస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికీ అక్కడ ఉండేటువంటి యొక్క బానిస భావాలు కానివ్వండి, మతం పేరుతో ఉండేటువంటి కొన్ని కొన్ని పాయింట్స్ని, వాళ్ళకి అవసరమైన అందమైన పాయింట్స్ని, అవసరమైన పాయింట్స్ని మాత్రమే తీసుకొని మతం పేరుతో వాళ్ళు చేసే దుర్మార్గాన్ని ఎదుర్కొనే సత్తా లేకుండా అక్కడ మంచి ప్రజలు పాకిస్తాన్లో ఉన్నారు. వాళ్ళ కారణంగా పాక్ అంతా కూడా చెడ్డది అనేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పుడు ఎక్కువ భాగం అంతా దీనికి మూల కారణం సైన్యం. పాకిస్తాన్లో పేరుకు ప్రజాస్వామ్యం తప్ప అక్కడ మొత్తం అంతా కూడా సైన్యం కంట్రోల్లో ఉంటుంది. పొరపాటున అక్కడ ఉండేటువంటి వాళ్ళు నవాజ్ షరీఫ్ కానీ, ఇమ్రాన్ ఖాన్ కానీ, ఎవరైనా కానీ పొరపాటున ఒక డ్రామా లాగా పై పైన సాగుతూ ఉంటుంది తప్ప పొరపాటున ఏదన్నా అంటే వాళ్ళని లేపడేస్తారు. ఇప్పుడు చూసాం కదా, నవాజ్ షరీఫ్ మీద చూసాము, అంతకుముందు తర్వాత భుట్టో మీద చూసాము. వాళ్ళకి ఏమి కావాలనుకుంటే అది జస్ట్ అది ఆటవిక రాజ్యం అనే దానికన్నా హీనమైనటువంటి యొక్క రాజ్యం పాకిస్తాన్. దాన్ని పాకిస్తాన్ అనే ప్రసక్తే లేదండి. వీళ్ళు ఈ రాజకీయ నాయకులు, ఈ మిలిటరీ ఉన్నంత వరకు దాన్ని పాకిస్తాన్ అని చెప్పాలి తప్ప పాకిస్తాన్ అని అనడానికి వీల్లేదు అని చెప్పేసి నేనైతే ఎప్పుడు చెప్తుంటానండి. వాళ్ళకి ఏం కావాలి ఇప్పుడు? అదే వాళ్ళ మిలిటరీ అధికారి వాళ్ళ బిడ్డలు వాళ్ళందరూ ఏమన్నా పాకిస్తాన్లో ఉన్నారా? లేదు కదా. వాళ్ళందరూ కూడా విదేశాల్లో ఉన్నారు, హ్యాపీగా చదువుకుంటున్నారు. ఇతను కూడా అట్లే చెప్పాడు. ఇప్పుడు మొన్న జస్ట్ దాడులు జరుగుతాయనుకుంటేనే వీళ్ళు దేశం విడిచి పరారైపోయేటటువంటి సంఘటనలు కూడా మనం చూసాం.
అంటే వీళ్ళకి ఏముందంటే కన్నా యుద్ధం పేరుతో, ఉగ్రవాదం పేరుతో, దాన్ని ఉగ్రవాదం కాదండి పిరికి పందల వాదం పేరుతో దాన్ని మనమందరం ఉగ్రవాదులు ఉగ్రవాదులు అని వాళ్ళని గొప్ప చేస్తున్నాం. పిరికి పందుల వాదంతో ఇదే పదం అందరూ మాట్లాడినారంటే వాళ్ళకి మానసికంగా ఒక రకమైనటువంటి యొక్క అదేమంటారు చూడండి, స్థైర్యం అనేది కోల్పోతుంది. ఇక్కడ మనం ఉగ్రవాదం ఏంటండి? ఉగ్రవాదం అంటే ఏంటి? అవసరమైతే దేశంతో పోరాడటం, అవసరమైతే ఛాలెంజ్ చేసి, ఉగ్రము అంటే ఏమి, నువ్వు చాలా వీరత్వం కదా, నువ్వు ఛాలెంజ్ చేసి రారా చూద్దాం రా అని చెప్పేసి అనుకున్నప్పుడు ఎదురెదురుగా పోతే అది ఉగ్రవాదం. ఇదేంటి పిరికివాదం? వాళ్ళు ఏదో గన్నులు తీసుకొచ్చి మా దగ్గర మా ఫ్యాక్షనిస్టుల్లో కూడా ఉంటుంది. నేను చాలా ఫ్యాక్షనిస్టుల విషయంలో చెప్తుంటా, ఏ ఫ్యాక్షనిస్టు కూడా నేరుగా తలపడ్డు. ఎవడైనా సరే అమాయక ఉండేటువంటి శత్రువు ఎవడైనా ఒంటరిగా దొరికినా లేకపోతే ఏమరపాటుతో ఉన్నా వీళ్ళు వచ్చేసేసి దాడి చేయడం, బాంబులు వేయడం, కత్తులతో నరకడం, వెళ్ళిపోవడం, అది పిరికివాదం. ఇదేమన్నా రామరావణ యుద్ధంలో మాదిరి రావణ దగ్గర యుద్ధ ఆయుధాలు అయిపోతే పోనాయన ఇంటికి పోయి తెచ్చేసి రేపు ఆయుధాలు తీసుకొని రా.